దగ్గర పనులు చేయడం కోసం అయితే మొత్తం గెస్ట్ హౌస్ అండి. చూడొచ్చు కొత్తగా కరెంట్. ఫ్రెండ్స్, welcome to మా ఊరు ముచ్చట్లు అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ E6 road పనులు అయితే చేస్తున్నారండి. ఈ E6 రోడ్డుకి సంబంధించిన పనులు చూసుకొని, అలాగే మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర అయితే ఈ పనులు కూడా చాలా వరకు మార్పు కనిపిస్తుందండి. ఇల్లు కూడా చాలా వరకు పూర్తి చేశారనమాట. ఈ G+1తో నిర్మిస్తున్న ఈ ఇల్లు, అలాగే లోపల ఇంకేం నిర్మిస్తున్నారు ఏంటి అనేది తెలుసుకుందాం. అలాగే ఈ కరెంటు లైన్లు కూడా మారుస్తున్నారు కదండి, అది కూడా పని కూడా ఎంతవరకు జరిగింది ఏంటి అనేది కూడా చూద్దాం. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ అనేది సపోర్ట్ చేయండి. పదండి, వీడియో అనేది చూసేద్దాం. వీడియో అనేది చివరి వరకు చూడండి. E6 రోడ్లో నిర్మించిన డ్రైనేజీ డెప్త్ కోసం నిర్మించింది చూడొచ్చండి. ఇక్కడ వరకు అయితే పూర్తి చేశారనమాట. ఈ రోడ్లో అయితే చాలా వేగంగా పనులు అనేవి చేస్తున్నారండి. అలాగే అక్కడ కూడా చూడొచ్చు, కొత్తగా కరెంటు టవర్ అనేది ఏర్పాటు చేశారండి, చూడొచ్చు. అలాగే ముందు వైపు ఇంకోటి అయితే నిర్మిస్తున్నారన్నమాట. అదే అండి మన ఏపీ సీఎం గారి ఇల్లు అయితే. ఇక్కడ నుండి చూస్తేనే మనకు కనిపిస్తుందండి ఇల్లు ఎలా పూర్తయింది ఏంటి అనేది. ఈ రోడ్లో కూడా చూడొచ్చు మీరు. కొంచెం ముందుకెళ్ళి చూద్దాం. నిర్మించిన డ్రైనేజీని చూడొచ్చు మీరు, మొత్తంగా పూర్తయిందండి. అలాగే ఇక్కడ అనేవి రాడ్ బెండింగ్ వర్క్స్ అనేవి చేస్తున్నారు. అయితే మనకి టవర్ని నిర్మించేశారు పూర్తిగా, చూడొచ్చు. మొన్న అయితే నిర్మిస్తా ఉన్నారండి, ఇప్పుడైతే పూర్తిగా నిర్మించారనమాట. అలాగే ఈ ఇంటి పై నుంచి ఈ టవర్స్, ఈ హైటెన్షన్ వైర్లు ఎలా వెళ్తున్నాయో మీరు ఇక్కడ గమనించవచ్చండి. వెనక పక్క ఈ టవర్ కోసం కూడా రెడీ చేస్తున్నారనమాట. చూడొచ్చు మీరు, సగం వరకు పూర్తయిందండి ఆ టవర్ నిర్మాణం కూడా. చూస్తున్నారు కదండి, ఈ టవర్ అన్నమాట మనకి కొత్తగా నిర్మించింది. అలాగే ఇక్కడ చూడొచ్చు, సైడ్ వాల్ కూడా నిర్మించేశారండి. ఈ 5 ఎకరాల్లో ఏంటంటే అండి, మనకి ఒకటి వచ్చేసి మీటింగ్ హాల్ ఒకటి నిర్మాణం అయితే చేస్తారండి. అలాగే ఇంకోటి వచ్చేసి Z+ security వాళ్ళ కోసం ఉండడం కోసం అయితే వాళ్ళ కోసం నిర్మిస్తారనమాట ఒక చిన్న హౌస్. అలాగే ఒకటైతే గెస్ట్ హౌస్ అండి, ఎవరన్నా వచ్చిన వాళ్ళ కోసం. ఒక ఎకరంలో అయితే మన సీఎం గారి ఇల్లు అండి. చూస్తున్నారు కదండి, ఈ సైడ్ వాల్ కూడా నిర్మించారనమాట పూర్తిగా.
అలాగే ఇది ఇక్కడ ఒక టవర్ నిర్మించారు, అలాగే అక్కడ ఒక టవర్ నిర్మిస్తున్నారు చూడొచ్చండి. హై టెన్షన్ వైర్లను అయితే ఆ సైట్ నుంచి పక్కగా మళ్ళిస్తారనమాట. ఆల్రెడీ ఇదిగోండి, ఇది పాతదండి. దానికైతే చూడొచ్చు, ఈ సైడ్ తాళ్ళు అయితే కట్టారనమాట. ఆ వైర్స్ని అయితే కిందకి దింపుతున్నారండి. ఆ వైర్స్ని దింపి ఇదిగోండి ఈ కొత్తగా నిర్మిస్తున్న ఈ టవర్కి అయితే అటాచ్ చేస్తారనమాట. ఇది కూడా సగం వరకు పూర్తయిందండి ఈ టవర్ కూడా. ఇంకా మనం ముందుకెళ్ళి చూద్దాం సీఎం గారి హౌస్ దగ్గర. చూస్తే బాగా కనిపిస్తుందండి ఆ టవర్ కోసం జరిగే పని. హై టెన్షన్ వైర్లు చూశారు కదా ఇవేన్ మీద. ఇది వచ్చేసి ఇప్పుడు ఈ మధ్య నిర్మించిన టవరు చూడొచ్చండి, మనకి ఎలా కనిపిస్తుందో. ఫస్ట్ ఫ్లోర్ అయితే నీట్గా కనిపిస్తుందండి. అలాగే లోపల కూడా ఆ గెస్ట్ హౌస్ సంబంధించి కూడా నిర్మాణం అనేది జరుగుతుంది. చూడొచ్చండి, చాలా త్వరగా అయితే పూర్తి చేస్తున్నారండి. అలాగే వెనక హైటెన్షన్ వైర్ల గురించి అడిగారు కదండి, అవి కూడా మారుస్తున్నారనమాట. హైటెన్షన్ వైర్లు కూడా సైట్కి పక్కగా అయితే మళ్ళీ ఇచ్చారండి. అక్కడ చూడొచ్చు మీరు, ముందు మనం చూసాం వెళ్ళి. అయితే కొంచెం ముందుకు వచ్చామండి చూడటానికి. చూస్తున్నారు కదా, మొత్తం ఐరన్ మెటీరియల్ అయితే ఇక్కడ పెట్టుకున్నారనమాట. ఇక్కడ నుంచి ఇల్లు కూడా చూడొచ్చండి. ఫస్ట్ ఫ్లోర్ అయితే మనకు కనిపిస్తుంది, గ్రౌండ్ ఫ్లోర్. అలాగే ఈ సైడ్ వాల్ కూడా నిర్మించేశారండి, చూడొచ్చు మీరు. ఆ మధ్యలో చూసా. అలాగే ఇటువైపు మొత్తం ఎస్ఆర్ఆర్ఆర్ వాళ్ళ వర్కర్స్ షెడ్లు అయితే ఉన్నాయండి, చూడొచ్చు మీరు. మొత్తం వాళ్ళ షెడ్లే అండి ఆ చివరి దాకా వర్కర్స్ కాలనీ ఇది మొత్తం. ఇదిగోండి అటువైపు టవర్ అక్కడ మళ్ళిస్తున్నారు అనమాట ఇటు నుంచి.
ఇప్పుడే N10 రోడ్లోకి అయితే వచ్చామండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ N10 రోడ్డుకి సంబంధించి కూడా పనులు అనేవి జరుగుతున్నాయి అన్నమాట. మొత్తం ఇక్కడ అడ్డుగా ఉన్న మాట మొత్తాన్ని చదును చేసుకుంటున్నారు చివరి వరకు. అలాగే ఇక్కడ నుంచి చూడండి, ఇది సీఎం గారి ఇల్లు అండి. ఇక్కడ నుంచి బాగా కనిపిస్తుంది. ఇదిగోండి, వెనక పక్క మారుస్తున్న టవర్ కూడా అదే అండి. ఇది మొత్తం 5 ఎకరాల్లో అయితే నిర్మిస్తున్నారండి. మనకి ఒక దాని తర్వాత Z+ సెక్యూరిటీకి సంబంధించి ఒక రూము, అలాగే ఈ గెస్ట్ హౌస్ సంబంధించి, మీటింగ్ హాల్కి సంబంధించి ఇలాగ 3 నిర్మాణాలు అయితే చేస్తారండి లోపల మొత్తం. చూడొచ్చు మీరు ఎలా కనిపిస్తుందో. కూడా చూడొచ్చండి. ఇవన్నీ వచ్చేసి N10 road సంబంధించి పనులు అన్నమాట. అలాగే వర్కర్స్ కూడా చూడొచ్చు ఎంత భారీగా వస్తున్నారు. N10 రోడ్డుకి సంబంధించి పనులు అన్నమాట జరుగుతున్నాయి. ఇక్కడ ఆల్రెడీ డెక్కుల్ని చూడొచ్చు, నిర్మించేసి ఉన్నాయన్నమాట. అలాగే వర్కర్లు కూడా చూడొచ్చండి, సీఎం గారి ఇంటి దగ్గర పనులు చేయడం కోసం అయితే ఈ లంచ్ బ్రేక్ తర్వాత వెళ్తున్నారనమాట.